ఆంధ్రపత్రిక సంపాదకులు శ్రీ వీరాజీ రచన వీరాజీయం ఇరవై ఐదవ భాగం ఇరవై మూడు ఇరవై ఐదు. అరవై నాలుగవ శీర్షిక ఉ ట ప లేని తిండి తిండా. కూరలేని తిండి కుక్క తిండి, పప్పు లేని తిండి పాడు తిండి అన్నాడు మహాకవి వేమంచి. లయన ఆయన గారి రోజుల్లో కూడా ఉల్లిపాయ పొటాటో అంటే బంగాళాదుంప టమాటో తగిలించి ముద్ద కూర చేస్తే పప్పు దప్పడం ఊసెత్తేవాళ్ళు కారేమో. కానీ ఇవాళ సదరు కందిపప్పు దప్పడం లేదా మన బ్రదర్ అరవ్వాడి సాంబారు కూడా కొండెక్కి కూర్చున్న. అల్లుడికి నెయ్యి లేదు, అతనితో వచ్చిన వాడికి నూనె లేదు అన్నట్టు ధరల రాక్షసుడు సామాన్యుల మీద ముప్పేట దాడి చేసి పొద్దున్నే లేవగానే పేపర్లు అందుకుంటే అవి మండిపోతున్నట్లు కనిపించి హెడ్లైన్స్ అన్నీ ఉల్లిపాయల ధర, టమాటో రేటు, ఆ పైన ఎన్నడు ఎరగని ఘాటు లేని పొటాటో ఘాటు. ఆ మాటకొస్తే ఈ మధ్య ఏ వార్తా సందర్భం వచ్చినా రెండు తెలుగు రాష్ట్రాలు అంటూ జమిలిగా మాట్లాడేసుకుంటున్నా. అదో తుత్తి. ఇప్పుడు అంతే, దేశం మొత్తం మీద ఆంధ్ర రామములక్కాయల ఉత్పత్తికి పెట్టింది పేరు. కానీ దేశ రాజధాని ఢిల్లీలో ఓ మండీ బాస్ అంటే మార్కెటింగ్ మేనేజర్ చెప్పారు, ప్రతిసారి టమోటాలు సౌత్ అంటే మన దక్షిణాది రాష్ట్రాల నుండి వచ్చి, కానీ ఈసారి అక్కడి నుంచి టమేటాలు అక్కడికి తోలుతున్నా. ఇక పప్పు ధరలు ఎన్ని రకాల నాగస్వరాలు ఊగినా ఒక్క సెంటీమీటర్ కూడా దిగమంటున్నాయి. పూణే మార్కెట్లో ఒక హోల్సేల్ వ్యాపారి చెప్పారు, మహారాష్ట్రలో క్రికెట్ మ్యాచ్లకే లేవు నీళ్లు. ప్రతిసారి ఈ పాటికి రోజుకు డెబ్భై ట్రక్కుల టమేటాలు వచ్చి, అలాంటిది ఇప్పుడు ఏడు ట్రక్కులు రావటానికి ఏడ్పించేస్తాను. ఎండలు మండిపోయాయి నిజమే. కొన్ని రాష్ట్రాల్లో నాట కాటకం ఏర్పడింది అంటే అది అబద్ధం. కానీ లక్షల టన్నులు బఫర్ ఆపద్ధర్మ నిల్వలు పెట్టుకుంటున్నామంటూ డబ్బా కొట్టిందే కేంద్ర ప్రభుత్వం. ఆ స్పేర్ సరికేది ఒకటి కొంటే రెండు ఫ్రీ అని, రెండు కొంటే మూడు ఫ్రీ అంటూ అడ్డమైన సౌందర్య పోషక ద్రవ్యాల ప్లాస్టిక్ తట్టల నుంచి రిఫ్రిజిరేటర్స్ దాకా అడ్వర్టైజ్మెంట్లు దంచేస్తున్నారే. ఓ కిలో కందిపప్పు ఒక అరడజన్ ఉల్లిపాయలు ఉచితం అన్నారు. అసలు జిందగీ కిస్లియే అన్న కవి దానికి ఏం సమాధానం చెప్పు? తిండి కోసమే ఎవరైనా బ్రతుకు పోరాటం సాగించేది. నా వానల కోసం ఎదురు చూస్తుంటే ఆ దిక్కుమాలిన రైల్స్ రైమ్స్ కొంచెం మొరాయించేసరికి ఇవతల వీళ్ళు అర్జెంటుగా రేట్లు పెంచేశారు అని ఓ ఇల్లాలు తిట్టుకుంది. కానీ టమోటా పంటకి వర్షమంత అవసరం కాదు, అది అరవై రోజుల పంట. కానీ రేట్లు పెంచడానికి ఎండలు కారణమంటే అది రైట్ అనాలి మనం. ఏదో ఒక సాకు కావాలి. ధరలకి మనిషి రుచికి తిండికి ఆకలికి ఉన్న సంబంధం లాంటిదే ఉన్నది ఒప్పేసుకుంది గవర్నమెంట్. పోయినసారి కన్నా ధరలు సైంటిఫిక్గా చెప్పాలి అంటే ద్రవ్యోల్బణం స్పీడ్ అందు కాయగూరల ధరలు అన్ని నగరాలలో ఓ మాట అనుకున్నట్టు టమేటా కిలో ఎనభై దగ్గర, బంగాళాదుంపలు డెబ్భై దగ్గర, ఉల్లిపాయలు తొమ్మిది రూపాయల దగ్గర నుంచి యాభై ఆరు దాకా ఒకటే ప్రగతి సాధించి. నిజానికి ఆంధ్రా టమేటాలు పోయినేడాది ఈ టైం కన్నా సుమారు ఆరు వేల టన్నులు ఈ ఏడాది ఎక్కువే ఉత్పత్తి అయ్యాయట. కాకపోతే కర్ణాటకలో టమోటాలు టాటా చెప్పేశాయి. పప్పుల ధరలు పచ్చనోటుకు ఒలకడం మానేశాయి. చాలా కాలమైంది. గవర్నమెంట్ కొన్ని శాంపుల్స్గా కొన్ని జాగాల్లో అమ్మటమే కిలో నూట ఇరవై రూపాయలు. వినియోగదారుల వ్యవహారాల శాఖ అధికారికంగా చెప్పిన దాన్ని బట్టి టమాటాల ధర పోయినాడాది ఆ ముందు ఏడాది కన్నా డబల్ రేటుకు పెరిగాయి, ఇరవై ఎనిమిది రూపాయల నుంచి యాభై ఆరు. యాభై ఆరుకి ఎవడిస్తాడు? నాకు పది కిలోలు పట్టురా అంటోంది టిఫిన్ సెంటర్ ఓనర్. కిలో ఎనభై రూపాయలు ఏరుకుంటే చేతిలో పండు లాక్కొని అవతలకి పొమ్మంటు. ఓ మార్ మార్కెట్ పోయేస్తే తెలుస్తాయి రేట్ అంటూ ఇళ్ల దగ్గర కోప్పడుతున్నారు మగాళ్ళని మగువలు. అసలు టమేటా లేనిదే బంగారు తెలంగాణలో ముష్టివాడు కూడా ముద్ద ముట్ట. ఉల్లిపాయ అంటే వెనతిరిగి చూస్తారు ఆబాల గోప. ఇంకా నయం శనివారం ఉల్లిపాయ తినకూడదని పెట్టారు అంటే పూర్వీకులు ఆకాంక్ష కాంక్ష. శనివారం ఉల్లిపాయలు ఆదా అవుతాయి అంటున్నాడు పూర్ సీనియర్ సిటిజన్. ఎక్కడున్నారు స్వామి మీరు? హైదరాబాదులో మాత్రం తొంభై తొమ్మిది పర్సెంట్ అంతా నాన్ వెజ్. ఉల్లిపాయకు సెలవులు ఉండవక్కడ అన్నదో కాలేజీ పాప.
కూడ పారుకున్నట్టు అలా ఆ మిగిలిన ఒక్క శాతం లేదా ఆంధ్రాలో మిగిలిన ఆరు శాతం జనాల మీద ఎంత క్రూరంగా ఒకేసారి ఊ టాపు ఉల్లిపాయ, టమాటా, పొటాటో రేట్లు మేఘాల మీద షైర్లు చేస్తూ ఉంటే ఎలా? Don't worry అన్నాడు ఆశావాది. గవర్నమెంట్ని నమ్మండి. ఉల్లిపాయలు కుళ్ళిపోకుండా మహారాష్ట్ర, ఒడిశా, మధ్యప్రదేశ్ అదనంగా ముప్పై ఎనిమిది టన్నుల ఆనియన్స్ స్టోరేజీకి సన్నాహం చేస్తూ అదిప్పుడు వెనక వెనక వాన వెలిశాక గొడుగు పట్టుకున్నారు. రాసను వద్దు, కుళ్ళబెట్టను వద్దు, బజార్లో పోసేయి. కావాలి అంటే నట్టింట ఆరబోసుకుంటాం లేదా అపురూపంగా ఫ్రిడ్జ్లో ఎట్టేసుకుంటాం అన్నాడు మసాలా ప్రియ. రాజధానిలో గవర్నమెంట్ రథసారథులు ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ ఉల్లి టమోటా రెండు అరుణవర్ణమే రెండోయ్, తిండి మంత్రి పాస్వాన్, వ్యవసాయ మంత్రి రాధా మనోహర్ సింగ్, రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ, వాణిజ్య మంత్రి సీతారామన్ తలలు ఏకం చేసి టమాటా సూప్, ఆలూ టిక్కీ, ఆనియన్ దోశలు వాళ్ళ మధ్య ప్లేట్లలో ఉన్నాయో లేదో తెలవదు, కానీ తెగ మంతనాలు చేస్తున్నారు. మయన్మార్, బంగ్లా, బర్మా నుంచి, ఆఫ్రికా నుంచి దిగుమతి చేసుకుందాం అనుకుంటా. ఈలోగా పదివేల టన్నుల పప్పు దినుసులు ఆపద్ధర్మంగా రిలీజ్ చేస్తున్నారు. పప్పు ధరలు ముప్పై ఒకటి పాయింట్ ఆరు శాతం పెరిగాయట. అయితే ఈసారి ఇది రేటు పోటు ఆగస్టు సెప్టెంబర్ దాకా ఎడాపెడా ఉంటుందని ప్రభుత్వం అంచనా. సో తగు మాత్రం తినండి, తరించండి. Relax and wait for good days. Viraji, June రెండు వేల పదహారు. షాపింగ్కి వేళాపాళా అక్కర్లేదిక. ఏమండోయ్, దోమల మంద పోయింది. పసిపిల్లాడికి గైపాడర్ అయిపోతే కంగారు కా కేకేసినట్టు మళ్ళీ దుకాణం కట్టేస్తాడు. సందు మొగల మొగ సేట్ అంటూ మొగుణ్ణి కంగారు పెట్టేస్తోంది. అందుకే ఆన్లైన్ కొట్టడం నేర్చుకో. నీకో మొబైల్ ఉందా అంటాడు భర్త. దోమల మందు కోసం ఆన్లైన్ ఆందవే తెచ్చుకోవాలిగా, నేనే ఆగుదు. కానీ అక్కడ ముక్కరి ముక్కేదిరా అంటే ఇలా తిప్పి అలా చూపించినట్టు కిలోమీటర్న్నర దూరం తిరగ. అంచేత నానాజీ ఆటో వచ్చేస్తుంది అని ఇంటికి తీసుకొచ్చేశానంటుంది భార్య. మనం సండే షాపింగ్ పెట్టుకున్నాం, ఏ రెస్టారెంట్కి పోవాలన్నా లేదా ఏదైనా బొమ్మ చూద్దామని ఓ వారం రోజుల శాలరీ క్షవరమే కదా. అందుకని ఎంచంగా వీకెండ్ మెగా మాల్కి చెక్కేస్తాం. కక్కుంటున్న ఇల్లాన్ని గారడీ చేసేవాడు ఏదో ట్రిక్కు చేసే ముందు చూసినట్టుగా Darling my smart husband, India shining, don't worry. ఇక మీదట మన పవిత్ర భారతదేశం రాత్రులలో దేవాలయాలు మాత్రమే మూయబడి ఇరవై నాలుగు బై సెవెన్ తెలుసుగా. అలాగే ఏటికి ఏడాది లీపు సంవత్సరం అయితే మూడు అరవై ఆరు రోజులు దుకాణాలు అవి సూపర్ ట్యాకర్ బ్యాంకర్ పాపర్ ర్యాంకర్ మోసం దగా లాంటి రకరకాల ఏ టైపు షాపులై వీధి చివర నుక్కడ్ షాపులు బడ్డీ దుకాణాలై తెరిచే ఉంటాయి. గవర్నమెంట్ గంట కొట్టి మరీ లైన్ క్లియర్ ఇచ్చేసింది. సినిమాలు, రెస్టారెంట్లు, షాపులు వగైరా తిండి మరి నాన్ తిండి అమ్మే ఎయిర్ కండిషన్లు రగ్గు అడద్దాల షాపులన్నీ దీపాలు ఆర్పేయడం చెయ్య, బేరాలు చూసుకోవడమే పని. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేను మోడల్ షాపింగ్ యాక్ట్ని నిధా నిశానీ పెట్టి ఓపిక అంటే పగలు రాత్రి ఏకం చేస్తూ వ్యాపారం చేసుకో, ట్యాక్సులు కట్టుకో, మామూలు పంచుకునో అస్కర్ నో తెల్ల అంటూ రిటైర్డ్ యజమానులే కేవలం ఫ్లాట్ బార్లు, క్లాన్స్ క్లబ్బులు మాత్రమే ఎంతకాలం రాత్రి సుఖాన్ని పంచి పెడతా. ఇక మీదట ఈ విచక్షణ చెడ అందరికీ రేయి పగలు అమ్ముకొనే లాభాలు కుమ్ముకొనే స్వేచ్ఛ ఉంది అన్నది కేంద్ర ఉత్తర్వులో సారాంశం. ఈ చట్టాల చట్టానికి పార్లమెంట్ ముద్ద అక్కర్ల. రాష్ట్రాల గవర్నమెంట్లు కావాల్సిన మార్పులు చేర్పులతో దుకాణం మీద పడి పెంచుకోవచ్చు అన్న స్వేచ్ఛ కూడా ఉంది. ప్రధానమంత్రి మోడీ చాలాసార్లు బాధపడ్డ కోర్టు పెట్టుబడితో అది కొంటే ఇది ఫ్రీ, అది తింటే అది కొసరంటూ దగద్దాయమానంగా ఏగీయమానంగా మైళ్ళ కొద్దీ దూరం సాగే షాపులు, అందులో రంగురంగుల జీన్స్ ఫ్రాక్స్ అమ్ముతూ గేటు దగ్గర ఒళ్ళంతా తడిమేసి లోపలికి రాని జనాన్ని ఆకర్షించి సరుకులను నిత్యం కార్నివాల్ నిరంతరం ఎగ్జిబిషన్ల అమ్ముకుంటున్న మాల్స్ వాడు మాలామాల్ అయిపోవడం ఏమిటి? మగడు పెళ్ళాం తల్లి కూతురు నాన్న అబ్బాయి ఇలాగే అంతా కుటుంబ సభ్యులు సరుకుల కొట్టు నడుపుకుంటూ బేరాలు లేక సుఖం లేక సరదా లేక అల్లాడిపోవటం అందరికీ ఒకటే రూల్. ఇండియా ఓపెన్ కంట్రీ, యుగ యుగాలుగా స్వాగతీ ద్వారాలు అందరం తెరిచి ఉంచిన ఈ దేశంలో చిన్న పచారీ కొట్టువాడు, సందుమొగన బడ్డీవాడు సమయానికి కట్టుబడి ఉండాలా? అక్కర్లేదుట. ఇది మోదీ ఉవాచ. దేశంలో కోటి నలభై లైసెన్స్డ్ షాప్స్ ఉన్నాయి.
నాలుగున్నర కోట్ల మందికి ఇవి బ్రతుకు తెరువు కల్పిస్తూ ఉంటాయి. నిజానికి బడా బడా ఎస్కలేటర్స్ ఉన్న షాపింగ్ షోలు వచ్చాక చిన్న చితాకా పచారీ కొట్టువాళ్ళు మటాష్ అయిపోతారు అనుకున్నారు. కానీ ఎక్కడా అవల. ఎంత చెట్టుకంత గాలి అన్నట్లుగా ఉండి వాళ్ళ బిజినెస్. కుటుంబాలకు ఫ్రెండ్, కుటుంబాల యజమానికి అప్పు ఇచ్చేవాడు, చూడగానే పలకరించేవాడైన పచారీ షాపు బాస్ లిమిటెడ్ ఏరియా తనదైన సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేస్తూ. ఆ మాటకొస్తే బడా మాల్స్ బళ్ళే ఎన్ని ట్రిక్కులు ట్రెక్కులు వేసినా ఎల్ల ఏనుగు మేత లాంటి ఖర్చులు భరించలేక మీరు మీ మొబైల్ నొక్కుడు, మేము మరుక్షణం మీ ఇంటి కాలింగ్ బెల్ నొక్కుదాం, కావాల్సిన సరుకు ఇంగ్లీష్లో తెచ్చిపట్టి చేరుస్తాం, సలాం కొట్టి మరీ పైసలందుకుంటాం అంటూ ఇంచుమించు దేశం మొత్తం మీద మూడు కోట్ల మంది ఇంటికాడ కూకో, కావాల్సింది తెప్పించుకో అన్న బద్ధకానికి అలవాటు చేశారు బడా వ్యాపారస్తులు. ఇలా ఇరవై నాలుగు గంటలు దీపాలెట్టేసి జనాల్ని దోచేస్తే ఎట్లా స్వామి? అంటే బోలెడు మందికి ఉద్యోగాలు వస్తాయి. పగలు పది మందికి, రాత్రి ఆరుగురు స్పెషల్ వర్క్ దొరుకుతుంది. పైగా ఆడా మగ ఇద్దరూ రాత్రి పగలు ఒకేలాగా పని చేయవచ్చు. సెలవులు సెలవులు పని గంటలు అన్నీ ఫిక్స్ చేస్తుంది ఈ తల్లి. పిజ్జా బిర్యానీల నుంచి బజ్జీ మిక్స్చర్ దాకా, పట్టు చీర నుండి లోదుస్తులనేమంటారు వాటి దాకా సకల వస్తు సముదాయం, అన్ని రకాల డ్రింకులు, అన్ని భాషల సినిమాలు మనకి హమేషా హాజరు హో అంటున్న ఈ చట్టం సోషలిజం చట్టం అందరినీ బరాబర్ చేసేమంత పల్లెల్లో కూడా డే అండ్ నైట్ ఏకమైపోవాలి. అప్పుడు ఇండియా దుకాణ శ్రమ జీ దుకాణ శ్రమజీవులు స్వర్గం అయిపో. Retail markets will get the boost. Retail market will get the boost. Viraji, June రెండు వేల పదహారు. జంట నగరాలు బిచ్చగాళ్ల స్వర్గమే. నగదు రహిత సమాజం సాధ్యమేమో కానీ చెత్తరహిత వీధులు, యాచకరహిత జంక్షన్, కోతుల రహిత రోడ్డు సాధ్యం కాదు. ఈ మధ్య గోవా ముఖ్యమంత్రి ముష్టివాడి వాసన లేకుండా తన గోవాని చేస్తాను అసెంబ్లీలో మాట ఇచ్చాడు. కానీ అక్కడైనా అది సాధ్యం కాని పని. మన దాకా అట్టి శుభవార్త ఏదే రా. మా వాడు ఒకడున్నాడు, వాడికి ఏ జాబు సూటబుల్ కాదు, అది మన లెవెల్ కాదు సార్ అంటాడు. సింహము జీర్ణ తృణంబు మేయునే అనే స్థాయిలో మొహం. మరి ఆలస్యం చేస్తే చౌరస్తాలు ముట్టేసుకోవటానికైనా చోటు మిగలదని వాళ్ళ మేనమామ మేళమాడే.
ఆ మాట అనొద్దు, కాదే జంక్షన్ ముష్టికి అనర్హం అన్నాడు యువకుడు. పోయినేడాది ఇదే జూన్ నెల యాంటీ బెగ్గింగ్ ఉద్యమం లాంటి కొత్త కార్పొరేషన్ హుషారుగా చేపట్టి ఉదార సేవ చేసే ఎన్జిఓ సంస్థల సాయం ముష్టివాళ్ల జనాభా లెక్కలు తీయించి గుండెలు బాదుకున్నంత పనిచేసి అందులో నేను సైతం శ్రమదానం ఒక్కటి రెండు సార్లు చేశాను. సర్వేలు చూశాను అని చెప్పాడు. మే పాపం అనాథలు, అంగవైకల్యంతో సతమవుతున్న దీనుడు, వంటి నిండా సిగ్గు కాపాడుకోవటానికి కూడా గుడ్డని నోచని అభాగ్య మేనమామ కొంచెం నటుడు నటన ప్రదర్శిస్తూ బోలెడు జాలి పడిపో అగవది నవ్వాడు సర్వేశ్వరరావు. నటన వేళాకోళమా కూర్చోబెట్టి మేపే తల్లిదండ్రులు ఉంటే అలాగే నవ్వుతూ ఉంటావురా అబ్బాయి. కోపం నిజం కోపమే అణుచుకుంటూ తగ్గుమామా తగ్గు, సినిమా డైలాగులు ఒగ్గ కుస్తీ వాళ్ళు యాభై వేల మంది దాకా ఉన్నారు. కానీ అంటే ప్రతి నలుగురికి ఒక బెగ్గర్ని దత్తత తీసుకోవచ్చు అన్నమాట. కానీ ఎవరు దత్తకి ముందుకు రాలేదు అంటావు? అవునా? క్రికెట్ స్టార్లు, వెండి తెర వేళ్ళు ఎందరో ఉన్నారు కదా ఈ పవిత్ర భారతదేశంలో. నీ మున్సిపాలిటీ ఎన్నికలు ప్రకారం బాపత్ లెక్చర్ ఆపునామా? జంట నగరాలను పంచుకొని జన్మక్షతలను దత్తత చేసుకొని హాయిగా ముష్టి సామ్రాజ్యం స్థాపించి రాత్రికి నిత్య అత్తరు దీపాలు వెలిగించగలి మాఫియాలున్నాయి సిటీ. తిప్పిన నోరు మూస్తే కాని మూతపడదు మహానటు జాలిగుండల గల ఆ దీన బంధు. వాళ్ళంతా నిజం ముష్టి వాళ్ళు కాదు, దొంగ ముష్టివాడు. మహానటుడు మన పూర్వీకులు ఏనాడో గుర్తించారు. యాచన వృత్తి కూడా మంచి లాభసాటి వృత్తి వదులుకొని పగటి కష్టం తీరేలా రాత్రికి మందు విందు అందుకుంటూ ఉండే బోగస్ యాచకులే తొంభై ఎనిమిది శాతం. మన నగరాలు ఏవి చూసినా కొంచెం మోతాదు తేడాలు భయంకరమైన ట్రాఫిక్ కులకులలాడుతూ అడుగడుగునా రెడ్ లైట్ గ్రీన్ లైట్ల మధ్య నలిగిపోవురా నీ జీవితం ఓ వాహన చోదక్ అని ఓ ముష్టివాడి పాట పెట్టి కాదే చౌరస్తా ముష్టికి అనర్హం అంటూ వీడియో తీసి చూస్తే తెలుస్తుంది. ట్రాఫిక్ పోలీసులే ఆ మధ్య అరవై ఐదు రద్దీ జంక్షన్లో ఐదు వందల మంది దిక్కుమాలిన వృద్ధ మహిళని అనాథ బాలుని అతి దయనీయ స్థితిలో అడ్డుకుంటున్నట్టుగా చూశారు. కానీ వీళ్ళంతా తాము అడుక్కున్న సొమ్ములు పట్టుకుపోవడానికి లేదు. వీళ్ళని తెల్లవారులు ఉండగానే భయంకర మేకప్తో తెచ్చి అక్కడ కూర్చోబెట్టి మాఫియాలు అదే ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఇంత బిజినెస్ చేసుకుంటా ముఠాలెన్నో. మా అమ్మను మా నాయనమ్మను చెప్పి వీళ్ళు ముసలాళ్ళని క్లెయిమ్ చేసి ఎత్తుకు తీసుకుపోరు. మా సొంత పిల్లలు సార్ కాట వీళ్ళకి డిఎన్ఏ టెస్టులు చేయించాలన్న ప్రతిపాదన కూడా వచ్చింది పోయినేడాది. కానీ ఎన్ని తంటాలు పడ్డా ముష్టి వాళ్ళ స్వర్గం కొనసాగుతుంది. ఇతను ఒక రకంగా ఫ్లాష్ బ్యాక్. దగ్గర ఫ్రీ సిటీ చెయ్యాలన్న ప్రయత్నంలో భాగం యాచకులకు పైసలు వేసిన వాళ్ళని శిక్షిస్తామని హెచ్చరించి అధికారి. కానీ ఎలాగండి బాబు, హైదరాబాదు నిండా చౌరస్తా చౌరస్తాకి కారు, స్కూటర్, ఆటో ఏదైనా ఓ కునుకు తీసి రావా కదా. డోరు డోరు తట్టి మరీ డిమాండ్ చేస్తాడు లేదా చేస్తుంది ఒక ముష్టి శాల్తీ. పోలీస్ కెమెరాతో హెల్మెట్ లేని వాళ్ళ ఫోటోలు తీస్తాడు, కానీ చెయ్యి జాపి ఇస్తావా చస్తావా అని బెదిరిస్తున్న ముష్టి బాబుని ఏం చెయ్యలే. ముష్టి వెధవలికి కూడా సెల్ ఫోన్లే. అందు జీన్ గాల్ బాధగా తన కారు అద్దం మరకల వైపు చూసి సహించలేక తలుపు దించి ఎరిమింది. ఏం పోరి ఏంది సంగతి, నా కాడ ఆధార కార్డు ఉండదు తెలుసా, ముష్టిది అని బోల్ రాది అనకూడదు, బెగ్గర్ లేడీ అనాలి. ఏక్ దస్ నోట్ నికాల్ అన్నదా యాచక యోధ అంటే ఫైన్ వేసినట్టన్నమా. తన సెంటిమెంట్ దెబ్బతిన్నదని వీళ్ల కోసం కార్పొరేషన్ హోములు కట్టి బడ్జె బడ్జెట్లు బడ్జెట్లు కేటాయించి పోషిస్తామంటే ఎందుకు వీళ్ళకి అక్కడికి పోరో. ఓ సైకాలజీ ప్రొఫెసర్ ఆటోలో మంచి ఈసడించి ఆటో వాలా నవ్వు వేదాంతిలా మనకి ఎన్నో తెలియని జీవన సత్యాలు చెప్పగలరు వాడు. అరే సాబ్, దీనికి రాత్రి అయ్యేవాడికి మందు కావాలా అర్థం కాల. దాని దందా పగటి ఒకటి, చేతి రైతులు ఒకటి మరొకటి. నువ్వు షెడ్డో పెట్టి బంద్ చేస్తే ఆగుద్దా సాబ్? అవును. ఒక కిరాయి యాచక బాలిక లేదా బాలుడు మన సిటీలో ఐదు వందల రూపాయలు చీకటడీసలు సంపాదిస్తారు. ఇక పెద్ద పెద్ద బిచ్చగాళ్ళకి ఎంత ఆదాయమో ఊహించు. కాగా నిజమైన నిర్భాగ్యులు రెండు మూడు శాతము. వీళ్ళకి కార్పొరేషన్ సాయం చేసినా బెటర్. అయితే మిగతా దొంగ బిచ్చాగాళ్ళని ఎలా అదుపు చెయ్యాలి అన్నది సమస్య. దీనికి మున్సిపాలిటీ ఒక్కటే కాదు, పోలీసు, రెవెన్యూ వగైరా శాఖలు, ఇతర స్వచ్ఛంద సంస్థలు కూడా సమిష్టిగా ఆలోచన. బెగ్గర్స్ మాఫియా పొరుగు రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ బెగ్గింగ్ బిజినెస్ చేయిస్తోంది. అంటే ఇది జీవకారుణ్య సమస్య, పాపపుణ్యాల మీమాంస కాదు. సంఘపీడ తొండ ముదిరి ఊసర వెళ్ళయింది. గొలుసు తెంపుడుగాడు పట్టుకుంటారా? జేబు దొంగల్ని పట్టుకుంటారా? ఎలా యాచక ముఠాలని కంట్రోల్ చేస్తారా? లేక విఐపి బందోబస్తులకే చస్తారా? సరిగాడు రిటైర్డ్ సబ్ ఆడపిల్లల్ని అడ్డమైన చెత్త అశ్లీల వెబ్సైట్ చూసి చెలరేగి వేధిస్తున్న దుష్టుల కోసం షీటీములు పెట్టినట్టు అడుక్కు తినే ముష్టి ముష్కర గ్యాంగుల మీద కూడా ఒక హీటీముని వెయ్యకూడదా అంటోంది సర్కారు. స్కూటర్ మీద చౌరస్తా దగ్గర ఆగి ముష్టి వాళ్ల మీద పడతారేమో అన్న భయం బిక్కు బిక్కు చూపులతో గొణిగింది ఓ వర్కింగ్ లేడీ. అయితే హైదరాబాద్ తార్నాకా ఫ్లైఓవర్ దగ్గర సిగ్నల్స్ తీసిన కొత్తలో జనం మరో కిలోమీటర్ అదనమని దుఃఖపడ్డారు. కానీ ఇంత ఇప్పుడు అంటున్నారు ఒక ముష్టి వాళ్ళ వల్ల కబ్జా అయినా తగ్గిందనుకుంటున్నారు కర్సారు. కనుక దుఃఖం ఏమిటి అంటే యాచకుల లాసు వచ్చింది. ఇక్కడ సిగ్నల్స్ పెట్టండి అని ధర్నాలు చేయలేదు అంటే మనం లక్కి. ఇదేదో మన జంట నగరాలకి, మన బెజవాడికి, వైజాగ్కి, నిజామాబాద్, వరంగల్కి పరిమితంగా బొంబాయి, ఢిల్లీ, కలకత్తా, ప్రపంచవ్యాప్తంగా పాశ్చాత్య దేశాల ప్రధాన నగరాలకు కూడా ఉంది. అవిశ్రాంత అవిచిత్ర దొంగ ముష్టి రుగ్మతే ఇది. అవి ఇవి ఎన్నోగా మనం చూసాం, చూస్తాం. కానీ దీనివల్ల మనకేం తృప్తి? గోదావరి ఉంటాయి. చెత్త ఫ్రీ సొసైటీ, నగదు ఫ్రీ సమాజంలాగా, కరప్షన్ ఫ్రీ పాలనలాగా, బిచ్చగాళ్ల దాష్టీకం లేని ఫ్రీ సిటీలు కా నమో నమో అంటున్నారు సిటిజన్స్. అవునా కాదు? Let borrow or steal, let borrow or steal, but not fake begging. Viraji June రెండు వేల పది. రేపు పొగ తాగితేనే నేరం. అరవై ఏడవ శీర్షిక.